సిద్ధి విలాసం ఎంత గొప్పగా ఉంటుందంటే, ఉదాహరణకి మనం మనం జరిగినటువంటి ఫ్లైట్ లో మనం చూసాం, రెండు వందల నలభై రెండు మంది ఒకే ఫ్లైట్ ఎక్కితే ఎవరు గుర్తుపడటానికి కూడా వీల్లేదు. కానీ ఒక్క మనిషి మాత్రం ప్రమాణం బయట ఆగి నడిచి వచ్చింది. చిన్న చిన్న దెబ్బలు తప్ప పెద్ద తగల. ఆ బయట పడ్డ ప్రదేశంలో మెడికల్ కాలేజీ మీద కూడా అందరూ కూడా ముప్పై మంది దాకా పాపం మరి దెబ్బతిని మరణించడం జరిగింది. భగవంతుని సిద్ధి విలాసం చూడండి ఎంత గొప్పగా ఉంటుంది. ఒక అమ్మాయి నిన్న టీవీలో చూపించారు, ఆమె టికెట్ బుక్ చేసుకుంది, కానీ ట్రాఫిక్ లో ఎక్కపోయింది, రావటం లేట్ అయింది. నువ్వు అమ్మ లేట్ అయిపోయింది, నీకు టైం లేదని చెప్పి గేట్ మూసేశారు. ఆమె లోనకు పోనీ ఆమె పది నిమిషాలు అయితే ఫ్లైట్ ఎక్కేది. ఆమె కూడా చిన్న కైలాసం పోవాల్సింది, కానీ చక్కగా భూలోకంలోనే బ్రహ్మాండంగా ఉండటం జరిగింది. ఇట్లాగే మన కార్యక్రమాల్లో కూడా మనం చేస్తా ఉంటాం. కానీ ఎలా ఉంటాయంటే మనం ఓన్లీ నిమిత్త మాత్రంగా చేస్తా ఉంటాం. ఇప్పుడు మూడుసార్లు మన కరెంటు వేసినట్టుగా మన నిమిత్త మాత్రంగా మనం చేస్తా ఉంటాం. ఈ రోజు ప్రవచనం ఉందనుకోండి, సరే చెప్పాలనుకుంటాం, మన చేతుల్లో ఉండదు, మన చెప్పేది ఏముండదు. మన ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తులు, మన చుట్టూ సహకరించే మానసిక వ్యవస్థలు, మనలో ఉన్నటువంటి భావ చైతన్యం, ఆ వాతావరణం, ఇవన్నీ కలిపి మన చేత అలా పలికిస్తా ఉంటాయి. అలా పలికించేటువంటి వ్యక్తులు అందరూ కలిస్తేనే సత్సంగం, అంతే తప్ప ఏదో ఒకరు చూసుకొని ఒకరు చెప్పారంటే పుస్తకం చదివినట్టు చెప్పేది కాదు. అలాగే మనకి ఈ యొక్క ఆత్మదర్శనం అనే విషయానికి మళ్ళీ మనం వచ్చినట్లయితే, ఎప్పుడైతే ఈ ఈ దేహం అనేది మార్పు చెందుతా ఉన్నదో అందులో మనకు బాగా స్పష్టంగా ఆత్మదర్శనం మనకు జరగాలి అంటే అవస్థాత్రయము అని చెప్పి మనకు మూడు ఉన్నాయి. ఏమిటి అవస్థాత్రయము? జాగృతి, స్వప్నం, సుషుప్తి. జాగృతి ఏమిటి? జాగృతి అంటే ఇప్పుడు మనందరం మెలకువలో చక్కగా దేహాలతో అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటా చక్కగా మాట్లాడుతా ఉన్నాం, చూస్తా ఉన్నాం, వింటా ఉన్నాం, బాగుంది అనుకుంటున్నాం, ఇంకా ఏదో వస్తే బాగుంది అనుకుంటున్నాం, అన్ని ఇదంతా జరిగిపోతుంది, ఇదంతా కనపడుతుంది ఇప్పుడు మనకు, అవును కదా. కానీ ఇప్పుడు మనం స్వప్నం అంటే మనం నిద్రపోతా ఉంటాం, చక్కగా ఆరు మంచం మీద పడుకుంటాం, చక్కగా బ్రహ్మాండంగా పడుకుంటాం, మనం నిద్రపోతుంటాం, నిద్రలో కళలు వస్తాయి. కళ ప్రపంచం అనేది మనం అందరూ అనుభవిస్తున్నట్టు అందరికీ తెలుసు. కళ అనేది వచ్చింది అనుకోండి, ఏదో మనం ఉన్నట్టు, ఏదో ఊరు పోయినట్టు, అక్కడ ఏదో జరగకూడదు జరిగినట్టు, లేకపోతే ఇంకా ఏదో అద్భుతాలు జరిగినట్టు, నష్టం వచ్చినట్టు, లాభం వచ్చినట్టు, ఈ భౌతిక ప్రపంచంలో మనం ఎన్ని భావ మానసిక ఒడిదుడుకులు లోనవుతున్నామో అన్ని విధాలుగా మన కళల్లో కూడా పొందుతాం, అవునా? ఇది అందరికీ జరిగేటువంటి క్రియ. కానీ కళలో ఉన్నటువంటి మళ్ళీ మెరుగు వచ్చింది అనుకోండి, కళ చెడిపోయింది. అలాగే ఈ మెరుగు అంతా కూడా మనం నిద్రలో జారుకున్నాం అనుకోండి, అసలు జీవితం. కానీ సుసు సుషుప్తి అంటే ఏమిటి? అసలు గాఢ నిద్ర, ఏమీ లేదు, అక్కడ ఏమీ లేని శూన్యంగా ఉన్నది. మరి శూన్యంగా ఉంటే ఏమీ లేదు, హాయిగా ఉండదు. పగలు నిద్ర పెట్టింది, నైట్ పదింటికి పడుకున్న పొద్దున ఐదింటికి లేసాని చెబుతుంది. ఎట్లా అంటే ఎవరు ఉన్నారా, ఎవరు చూసినట్టు అంటే నీవు నీవు నువ్వు చూసు. ఎందుకంటే నిద్రపోయిన దేహం నువ్వు కాదు. అక్కడ ఈ జరుగుతున్నటువంటి కలల ప్రపంచానికి కూడా నువ్వు సాక్షిగానే ఉన్నావు. ఈ సాక్షిగా ఉన్నటువంటి సుషుప్తి అనేటువంటి శూన్య చైతన్యం ఏదైతే ఉన్నదో ఆ ఆత్మ చైతన్యం ఎప్పుడు సాక్షిగానే. అందుకే ఈ అవస్థాత్రయానికి మన జాగృతి, స్వప్న, సుషుప్తి మూడవ అవస్థల్లో ఉన్నటువంటి ఒక ఏదైతే క్రీడ నడుస్తా ఉంటుందో ఆ క్రీడకి ఏదైతే సాక్షిగా ఉన్నదో ఆ ఉన్నదే ఆత్మ అని చెప్పి మనకు మహాత్ములు చేశారు. మరి ఆత్మ అయితే పరమాత్మ అని మనం వాడతాం మన పదం. ఏంటి పరమాత్మ అంటే? ఆత్మ అంటే రెండు అక్షరాలు, పరమాత్మ అంటే నాలుగు అక్షరాలు అంటే పెద్దదే అంటే కాదు. ఎందుకంటే పరమం అంటే అనంతమైనటువంటిది అనేది అది సంస్కృతంలో దాని పదం యొక్క విధానం అన్నమాట. దాన్ని ఎందుకు పరమాత్మ అంటే మా ఎందుకు పెట్టారంటే ఇప్పుడు పరంలో సగం మా ఇందులో కలిపి సగం మా ఆలో కలిపారు. అప్పుడేమైంది? ఇది పరం ఆత్మ. అందుకని మామూలుగా సంస్కృతంలో పరమాత్మ. పరమాత్మ అంటే అర్థం ఏమిటంటే విశ్వం అంతా కూడా ఉన్నటువంటి ఒకటే ఆత్మ అని చెప్పక మన అందరం ముఖ్య ఉద్దేశంగా చెబుతాం. కానీ ఇప్పుడు మనకు వేద ప్రమాణం కానీ ఉపనిషత్తుల ప్రమాణం కానీ మనం చెప్పేది ఏమిటంటే ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అంటే ఉన్నది ఒకటే ఆత్మయ, ఒకటే పరబ్రహ్మ అయి ఉన్నది, సర్వం కల్విదం బ్రహ్మ. ఈ పదాల ఉద్దేశం అంతా కూడా ఏంటంటే ఒకటే ఉన్నది, ఒకటే ఉన్నది అని చెప్పడం దాని ఉద్దేశం. మరి ఎంత ఒకటంటే ఎంత ఏంటంటే మరి ఇన్ని రకాల ముఖాలు ఏమిటి, ఇన్ని రకాల జీవులు ఏమిటి? అసలు మానవుడైనా ఒకరికొకరు పంతులు లేదు. ఇప్పుడు మన భారతదేశం నలభై ఐదు కోట్ల జనాభా ఉంటే ఒక ముఖానికి ఒక ముఖానికి సంబంధం లేదు, ఒక గొంతు స్వరానికి ఒక గొంతు స్వరానికి సంబంధం లేదు. కనీసం మనందరం ఒక ఏలు ముద్ర వేస్తే ఒక ఏలు ముద్రకు ఒక ఏలు ముద్రకు సంబంధం లేదు, కంటి చూపుకు సంబంధం లేదు. మరి ఇవన్నీ ఎంత ఎంత విచిత్రం, ఇదంతా ఎంత సిద్ధివిలాసం, ఇదంతా ఎట్లా నడుస్తున్నది ఏమిటి అని చెప్పి మనం అందరం మన భారతీయులంతా పరిశోధన ఏమిటంటే హృదయ అన్వేషణలో వాళ్ళు చేసేది బయట అన్వేషణ కాదు. బయట అన్వేషణ చేసేది ప్రపంచ దేశాలందరూ చేస్తారు, కానీ మన వాళ్ళు దాని మీద కాదు. హృదయ అన్వేషణలో నేనెవరిని, నేనెవరిని, నాకు నీకు సృష్టిలో సంబంధం ఏమిటి, ఈ నిద్రపోతున్న ఎవరు, మేలుకున్నది ఎవరు, నడిపిస్తున్నది ఎవరు, నడుస్తున్నది ఎవరు, మాట్లాడుతున్న మాట కూడా సాక్షిగా ఉండి చూడటం మనకి సాధనలో భాగం. ఆ విధంగా ఎవరైతే తనను తాను సాక్షిగా మరి చూడగలుగుతారో అప్పుడు ఇవన్నీ కూడా తనలో భాగాలే కానీ తాను అవి కాదు అని చెప్పి తన ఆత్మగా మారితే ఇవాళ మన కోటిలింగం గారు పెట్టుకున్న కార్యక్రమం ఏమిటి? ఆయన శరీరధారిగా ఆ కార్యక్రమాలు అయిపోయింది. ఇల్లు మన ఏంటంటే మనకు మానవ లోకంలో సాంప్రదాయం ప్రకారం ఆయన పెట్టుకోవడమే కానీ ఆయన పరమాత్మ స్వరూపంగా మారిపోయాడు. పోయిన జీవి వదిలిపెట్టిన జీవి ప్రతి ఒక్కటి పరమాత్మ స్వరూపంగా మారిపోతుంది మారిపోతుంది. అలా వదిలిపెట్టకపోయినా పరమాత్మ అయ్యే ఉన్నాడు, వదిలిపెట్టినా పరమాత్మ అయ్యే ఉన్నాడు. కాబట్టి ఆ విధానాన్ని మనం తెలుసుకొని ఇదంతా మరి ఇన్ని రకాలు ఎట్లా ఇదంతా నడుస్తా ఉన్నది అంటే మనకు మన పెద్దలు మన ఋషి ఋషితత్వం అంతా మన భారతీయ తత్వం అంతా మనం చెప్పేది ఏమిటంటే ఇదంతా కూడా మనకి శ్రీమన్నారాయణ మూర్తి యొక్క మన ఫోటో ఉంటుంది గోడ మీద మనకి ఎక్కడన్నా, ఏది ఆయన చక్కగా పడుకొని నిద్రపోతున్నట్టుగా ఉంటాడు విరాట్ స్వరూపం మీద. ఆయన స్పెషల్ గా ఉన్నటువంటి రూపం విరాట్ స్వరూపం. విష్ణుమూర్తి ఒక్కరికే ఉంటుంది ఆ రూపం, వేరే ఏ ఏ దేవతలకి ఉండదు. విరాట్ స్వరూపం అంటే ఏంటంటే విశ్వం అంతా తానై ఉన్నాడని అర్థం దాని యొక్క ఉద్దేశం. ఆయన ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన స్వప్నానికి సృష్టి అంతా మనం మన అన్వేషణలో వెతుకుతా ఉంటే మనం ఆయన పేరు మీద వెతుకుతే తెలిసేది ఏంటంటే ఇదంతా కూడా మన కలలో మనం పడుకునే కలలో ఈ ప్రపంచం అంతా దర్శించి అనేక రకమైన కార్యక్రమాలు మనం చేస్తున్నట్లుగానే ఆయన సృష్టి స్థితిలో ఆయన కళ కంటా ఉండడానికి ప్రపంచం అంతా, ఈ సృష్టి అంతా ఇవన్నీ ఆయన కళలోని భాగంగా ఇవన్నీ నడుస్తా ఉన్నాయా అని చెప్పి మనకి మరి మన మానవుడే ఇక్కడ పడుకొని ఎక్కడో అమెరికాలో జరిగే పంతులన్నీ చూస్తున్నా అక్కడ పోయి చేసేస్తుంటే శ్రీమన్నారాయణ మూర్తి వైకుంఠంలో ఉండి ఇవన్నీ చేయలేడా అని చెప్పి పెద్దలు మనకు ఉదాహరణగా చెబితే నాకు కూడా అర్థమైందా, నిజమే, ఇదంతా కూడా ఆయన స్వప్నమే, ఇదంతా శివుని యొక్క లీలా అమృతమే. ఎందుకంటే శివభక్తులు అలా ఊహించుకుంటారు, విష్ణు భక్తులు ఇలా ఊహించుకుంటారు, గురు భక్తులు మా గురువు గారి వల్లే ఈ సృష్టి అంతా నడుస్తున్నారని చెబుతారు. అబద్ధమేం కాదు అది. ఎందుకంటే గురువు గురువు మనకు అందుకని మూడు తత్వాలు త్రిమూర్తుల యొక్క స్వరూపం గురువు చెప్పారు. గురుతత్వం భారతదేశంలో ఉన్నంతగా ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎందుకంటే గురువే బ్రహ్మ, గురువే విష్ణు, ఇది త్రిమూర్తుల శ్లోకం కాదు, గురువు శ్లోకం. అంటే ఒక గురువులోనే మూడు తత్వాలను చూపించడం, మూడు తత్వాలను అర్థం చేసుకున్నవాడు సృష్టి స్థితి లయ. ఏదైతే ఈ మూడు మూడు తత్వాలు ఉన్నాయో ఆ తత్వాలను సంపూర్ణంగా అర్థం చేసుకొని వాటిని జీర్ణం చేసుకొని వాటిని చిరునవ్వుతో ఆనందంగా ఆ సృష్టి అంతా కూడా ఆటలా ఆడతా మానవ లోకానికి అందరూ కూడా ఆదర్శంగా ఉంటా నడి దేనికి అంటకుండా నడిపించేవాడే గురువు. అలాంటి తత్వాన్ని, అలాంటి ఒక ఆత్మజ్ఞానాన్ని పొందినటువంటి గురువు ఎవరైతే ఉన్నారో ఆ గురువు అనేది మనకు గొప్పదని చెప్పి మన భారతీయ యొక్క సంస్కృతి సంప్రదాయాలు. అందుకనే ఇట్లాంటి గురువులు వస్తే వారి యొక్క పాదస్పర్శ మనకు తగిలితే మనకు చాలా మేలు కలుగుతుంది. భక్తుల యొక్క పాదస్పర్శ ఆ ధూళి తగిలితే చాలంటే మహాత్ములు ఎంతో మంది కవిత్వాలు రాసుకున్నారు. అవన్నీ అబద్ధాలు కాదు, అవన్నీ నిజాలు. ఎందుకంటే మనంతా మనం కూడా అందరం చాలా పామరులుగా జన్మించినటువంటి వాళ్ళం. కానీ ఈరోజు మరి బ్రహ్మ విద్యని అభ్యసించి బ్రహ్మజ్ఞానాన్ని మనం కొంత పొంది ప్రజలు కొంత మనం అందించగలుగుతున్నాం అంటే ఇదంతా ఎట్లా సాధ్యమవుతుంది అంటే మన యొక్క మొట్టమొదటి మనం చెప్పాల్సింది ఏంటంటే మన జిజ్ఞాస వల్లే ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఎవరికైతే సత్య జిజ్ఞాస ఉంటుందో, ఎవరికైతే దాని యొక్క దాని పట్ల సంపూర్ణమైనటువంటి మరి తాపత్రయం ఉండదో వాళ్ళు మాత్రం అది పొందగలరు అని చెప్పి మనకి మహాత్ములంతా మనకు తెలియజేస్తా ఉన్నారు. అట్లాంటి తెలియజేసే మరి కార్యక్రమం మరి ఇవన్నీ చేసుకోవాలంటే ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకోవాలి. అందరూ చెప్పే ఆత్మతత్వం ఇదే. ఎట్టి చెప్పినా ఎంతసేపు చెప్పినా నేననేది ఈ దేహం, ఈ దేహం కాదయా, ఈ దేహాన్ని నడిపించే ఆత్మే, ఆత్మే నేను, నేనే ఈ పరమాత్మ అనేది మహాత్మ. అందుకే మన భారతీయ సాంప్రదాయంలో మనకి ఒక దాంట్లో భగవంతుడి నుండి ఒక దాంట్లో చేయడం మనం చెప్పలేము. ఎందుకంటే మనకి రెండు రకాలుగా ఉంటుంది ఆరాధన, సాకార రూపం, నిరాకార రూపం. సాకార రూపంలో నువ్వు ఎలాగైనా ఆరాధించుకో, అందులో మనకు ముఖ్యంగా వచ్చేసరికి హరిహరులు అమ్మవారు ఈ ముగ్గురు ఆరాధన చాలా గొప్పదని చెప్పారు. ఇప్పుడు ఆరాధనలు కూడా చాలా మారిపోయినాయి, రకరకాలు మారిపోయినాయి. అంటే మనకి పురాణ ప్రాశస్త్యం ఉండాలి ఒక ఆరాధన చేయాలంటే. మనకు పద్దెనిమిది పురాణాలు కొంతమంది పేర్లు లిఖించబడి వారిని మనం ఆరాధించాలి. అలా కాకుండా ఈ మధ్య కాలంలో రకరకాల వచ్చిన వాళ్ళందరూ ఆరాధనలు పెరిగిపోయింది. మరి పిల్లలు ఉన్నారంటే ఎవరి నాయకత్వం వహించాలో, ఎవరి నాయకులు ఆరాధించాలో తెలియట్లా. నాయకుడు అంటే శ్రీరామచంద్రుడు, కుమారస్వామి, దేవతలకు సర్వ సైన్యాధ్యక్షుడు. అట్లాంటి మనం ఆరాధించాలి, నాయకత్వాన్ని పెట్టుకోవాలి. ఇవాళ మనం ఏ గురువుని ఆరాధిస్తాం మనం కూడా అలానే అవుతాం, మనం కొత్తగా ఏం కాము. ఏ ఏ దేవుడిని ఆరాధిస్తాం ఆ దేవుళ్ళగా మనం అంతే తయారవుతాం. అది చాలా ఇంపార్టెంట్. అందుకని ఇందాక మన గురువు గారు ఇందాక ఏదో సందర్భంలో మాట్లాడుతున్న విత్తనాల గురించి, వేసే విత్తనాలు మంచిగా వేయాలయా, ఎందుకంటే వేసిన విత్తనం రేపు పెరిగి మళ్ళీ పెద్దదయ్యేది, అది ఆటంకం అవుతా అవసరాలను తీర్చింది అనేది తెలియాలంటే నాటుకునేటప్పుడే మంచిగా వేయాలి. అందుకనే సంప్రదాయాలన్నీ మంచిగా అయినా ఉన్న దాంట్లో మన విష్ణు పరమని మరి శ్రీరంగం సంబంధించిన కొన్ని శ్లోకాలు వస్తే చూస్తే విష్ణుమూర్తిని అందులో ఆరాధన ఎలా ఉంటుందంటే ఉన్నతమైన ఉన్నాయి, దాని అన్నిటికంటే ఉన్నతమైన వాడు ఆయన, గొప్ప ఉన్నాయి, గొప్ప అన్నిటికంటే గొప్పవాడు ఆయన, ప్రభువులు ఉన్నారు, ప్రభువులు అందరికంటే గొప్పవాడు ఆయన. ఈ భూమి అనేది నాకు ఒక కణం లాంటిది, ఏంది ఎంత గొప్ప ఉంది అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అట్లా ప్రతి దాంట్లో తరగతులు ఉన్నాయి, ఇవన్నీ ఆయా తరగతులను బట్టి మనం తెలుసుకొని ఆరాధన కార్యక్రమాలు ఇవన్నీ పెట్టుకోవాలి. అందుకని మనకి భారతీయతత్వం అంతా కూడా ఏకత్వం, భిన్నత్వం, భిన్నత్వం, ఏకత్వం, అదే భారతీయతత్వం. అంతే. అందుకనే వైవిధ్యాన్ని అంగీకరించాలి. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్న ఒకదానికి ఒకదానికి సంబంధం లేక మానవులకే సంబంధం లేదు. ఇక ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి, రా జీవరాశులకి సంబంధం లేదు. ఈ సృష్టి అంతా చెప్పలేనంత వైవిధ్యం ఉన్నది. అలాంటి వైవిధ్యాన్ని వైవిధ్యాన్ని మనం అంగీకరించాలి. వైరుధ్యం ఉన్నది, నువ్వు ఎక్కువ నేను తక్కువ, నువ్వు చిన్నవాడి నేను పొట్టివాడిని, పొడుగువాడిని, లావువాడిని, ఎక్కువ పెద్దవాడిని, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ వైరుధ్యాలు. ఇవన్నీ మానసికంగా తొలగించుకోవాలి, ఏకత్వాన్ని సాధించాలి. ఇది భగవద్గీత మనకి ఇచ్చేటువంటి మూల సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని మనం పట్టుకోవాలి. దాన్ని మనం పట్టుకొని నడుచుకోగలిగితే మానవుడే మహాత్ముడుగా పరమాత్మ స్థాయికి చేరతాడు. మానవుడు అసలు మానవుడుగా జీవించలేదని చెప్పి ఇట్లాంటి మహాత్ములు చెప్పే మాట ఏంటంటే, మానవుడు కూడా మానవుడుగా బ్రతకట్లేదు, మానవుడు కూడా పశు లక్షణాలతో బ్రతుకుతున్నాడు, అంతకంటే హీనంగా బ్రతుకుతున్నాడు. కారణం ఏమిటంటే విపరీతమైన జీవహింస పెరిగింది. సృష్టిలో జీవులన్నీ సృష్టి నియమమే అది. సృష్టిని బ్రహ్మదేవుడు తయారు చేసిన తర్వాత అవన్నీ జీవుల ఆకలి కోసం అల్లలాడుతున్నాయి. అప్పుడు శివుడు వచ్చి పరిష్కారం ఏంది ఈ పరిస్థితి అంటే ఏం లేదు, చిన్న జీవి పెద్ద పెద్ద జీవి చిన్న జీవి ఆహారం అని చెప్పేశాడు ఆయన. సృష్టి నియమమే. కానీ మానవుడికి విచక్షణ జ్ఞానం ఇచ్చిండు, వివేకం ఉన్నది, ఏది చేయొచ్చు ఏది చేయకూడదో తెలుసు. అందుకని మరి పాపపుణ్యాలు ఉన్నాయి, ఇవన్నీ నీకు తెలిసిన ఎట్లా చేస్తో చేయకూడదు. అందుకని మానవుడు ఆదర్శంగా గొప్పగా ఉండాలి అంటే నువ్వు ఇవన్నీ జీవహింసను తగ్గించాలి.
నీవు బాధపడితే సృష్టిలో సృష్టి సృష్టి ధర్మం ఏమిటంటే అమ్మా, నువ్వు సుఖంగా ఉండాలంటే అందరినీ సుఖపెట్టాల్సిందే. ఇప్పుడు ఈ కార్యక్రమం ఖర్చు ఉన్నది, కష్టం ఉన్నది, దానికి చాలా రకాల వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. అయినా చేయటం వల్లే వాళ్ళకి చాలా ఆనందం కలిగింది, ఈ గ్రామంలో వాళ్ళకి చాలా కీర్తి వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మనం కూడా ఇవన్నీ చేయాలంటే చేసుకోవాలి, చేస్తేనే నీకు అదే ఇదంతా. ఆ విధంగా మనం ఎవరైతే ఆ రకంగా మనం చేసుకోగలుగుతామో ఆ విధంగా మనం చూస్తే మానవుడే మానవుడు అన్నిటికంటే గొప్పవాడిగా, మానవుడు మానవోన్నతుడిగా, మహాత్ముడిగా పరమాత్మ స్థానాన్ని, ఇందాక మనం ఏదైతే ఆత్మ అని చెప్పామో ఆ ఆత్మ స్థానాన్ని తను అలంకరించి తన ఆత్మగా జీవించడానికి మానవుడికి హక్కు ఉంది. అదేదో యాచకత్వం చేయాల్సిన పని లేదు, అది నీ హక్కు, నువ్వు దాన్ని తీసుకోవాలి. అలా జీవించిన వాళ్ళలో మనకు ప్రథముడు కృష్ణుడు. ఎందుకంటే మనం ఇప్పుడు మేమందరం కూడా మేము ఆత్మ, మాకు కొంత స్మరణ ఉన్నది ఒక యాభై శాతం, కానీ మేము ఆత్మగా జీవించలేము. ఎందుకంటే శరీరంగానో భావంగానో ఉంటాం కానీ ఆత్మగా జీవించలేము. ఆత్మగా మనకు ఒక క్షణం పాటు ఉంటే సరితే సరిపోతుంది, ఉండలేము. అలా ఊహ ఆలోచించిన ఇదంతా దైవ స్వరూపమై ఉన్నది, అందులో ఉన్నది నాలో ఉన్నది, నాలో ఉన్నది చెట్టులో కొత్తగా ఎడబట్టిన అందులోనే కనపడుతుంది, ఒక రూపాల్లో తేడా కనపడుతుంది కానీ అందులో ఉన్నటువంటి చైతన్యం నాలో సాక్షిగా ఉన్న చైతన్యం ఒకటేనట్టు ఉంది అనేది పరిశోధనలో మనకు తేలింది. కానీ అదిగా మనం జీవించలేము. శ్రీకృష్ణ పరమాత్మ మాత్రమే. అందుకే ఆయన ఆ పరమాత్మ స్థాయి దాన్ని అలంకరించాడు. అలంకరించి ఆయన అందుకని అన్నింటిలో ఉంటాడు, అందరి వాడిగా ఉంటాడు, అందరు నా వాడిగా అనుకుంటాడు. కానీ ఆయన ఎవరు వాడిని ఆయన అనుకోడు. ఆయన నేను ఆత్మ, అందుకని ఆయన ఆత్మగానే జీవించాడు, ఆత్మగానే ఆరాధించబడుతున్నాడు, ఆత్మగానే శాశ్వతంగా నిలిచిపోవడానికి కారణం. ఎందుకంటే ఆయన భగవంతుడు అని చెప్పి మనం అంటాం, భగవంతుడు కాని ఏముంది అసలు? భగవంతుడు స్వచ్ఛంగా స్వయంగా కృష్ణుడు ఒక్క భగవంతుడు కాదు, కృష్ణుడు ఒక్క భగవంతుడు మనం ఎవరిని? ఆయన భగవత్ తత్వాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకుని ఆ స్థానాన్ని ఆయన అందుకోగలిగాడు. మనం కూడా అందుకోగలిగితే ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఎనభై గారు ఈశ్వరమ్మ గారు ఎవరు? మామూలు మనుషులే. వాళ్ళు అరవై డెబ్బై ఏళ్ళ క్రితం మామూలు మాలాంటి వాళ్ళే. కానీ వారి కొంత భక్తి, కొంత జ్ఞానం, కొంత సాధన, కొంత గురు సాంగత్యం కొద్ది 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 గబ్బిని. కానీ వాళ్ళ పిల్లలు ఆరాధించి నిజంగా మా నాయనమ్మ వాళ్ళు ఆ రోజు చేసిన పని మంచి పనే, దానికోసం మన జీవితంలో మనం ఎన్ని డబ్బులు దానికి వాళ్ళ డబ్బు గుట్టలు గుట్టలు వచ్చి పడుతుంది, సామాన్యుడు కూడా వస్తుంది, వృధా ఖర్చులను అనవసరంగా పెడతా ఉన్నారు. పిల్లలు పుట్టినరోజులు అయితే ఎంత ఖర్చు పెడుతున్నారో తెలియట్లా. కానీ ఇవాళ తల్లిదండ్రులు గుర్తుపెట్టుకొని నీకు జన్మనిచ్చారు, నీ కోసం ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తూనే ఉన్నారు తల్లిదండ్రుల గురించి. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులుగా ఉన్న పాత్ర అందరికీ తెలుసు, పిల్లల కోసం వాళ్ళ గురించి ఆలోచించే విధానం. ఇంత ఆలోచించిన పిల్లల గురించి మరి రేపు పొద్దున ఏదైనా అయిపోతే తల్లిదండ్రుల పేర్లు గుర్తులేక తాత ముత్తాతల పేర్లు కూడా గుర్తుండట్లేదు. ఇలాంటివన్నీ కూడా గుర్తుపెట్టుకొని చేసుకోవడం వల్ల ఏమిటి, అతను గుర్తుపెట్టుకొని వాళ్ళు చేయడం వాళ్ళు వాళ్ళ వంశం పేరు, వాళ్ళ కులం పేరు, వాళ్ళ గుణాలు వాళ్ళని మనం కీర్తిస్తాం. దేనికని వాళ్ళు ఏదైతే వాళ్ళు చేసే కుటుంబ కార్యక్రమం కాదు, వాళ్ళ కుటుంబ పేరు మీద చేసిన సమాజ ఉద్ధరణ కోసం వాళ్ళ తాత నాయనమ్మల పేర్లు ప్రఖ్యాతులు బాగుండాలని వారు చేసినటువంటి వాళ్ళ గురించి మనం చెప్పుకోగలుగుతాం. ఇలా చెప్పించడం వల్లనే నిజమైన వారసత్వం కలిగి ఉంటుంది.
ఎప్పుడు అయిపోయింది మా తల్లిదండ్రులు మన సంబంధం లేదు అంటే వాళ్ళు చేసిన శ్రమ అంతా వృధా అయిపోతుంది కదా. అందుకని మనం ఆ రకంగా కూడా మన తల్లిదండ్రుల కార్యక్రమాలు కానీ ఇట్లా మనం ముందుకు చేసుకోపోతా ఇవన్నీ భౌతికమైనటువంటి ధర్మ ధర్మాలలో భాగాలు. ఆత్మపరమైన తత్వం వేరు, భౌతికమైన ధర్మ విధానాలు వేరు, ధర్మాలు సూక్ష్మ ధర్మాలు వేరు. ఇట్లా అనేక రకాలుగా మనకి ఇవన్నీ ఉంటా ఉంటాయి. ఇవన్నీ మనం తెలుసుకొని చేసుకొని మనం ఆచరిస్తే మనం కూడా ఆత్మ అయ్యే ఉన్నాం. నువ్వు ఆత్మగా మారేది ఏం లేదు. ఇప్పుడు మనకు ఒక బండరాయి ఉంటుంది, ఆ గోడ ఉంది, ఆ గోడ మీద ఒక పెద్ద విగ్రహాన్ని చెప్పవచ్చు, అందులో ఏం లేదు. ఇప్పుడు మనం మన విగ్రహాలు మనం గొప్పతనం ఏమిటో తెలుసా? విగ్రహం అంతకుముందు అడవిలో మామూలు పడుతున్నటువంటి ఒక బండే, కానీ ఒక శిల్పి దాంట్లో ఎంతో ఏకాగ్రతతో ఏ రూపం మనం కావాలని కలుసుకో ఆ రూపాన్ని అంచెలంచెలుగా పైన ఉన్నటువంటి చుట్టూ పొరలాన్ని తీసేసి విగ్రహాన్ని బయటికి తీసింది. అదే ఆయన చేసిన పని. ఆధ్యాత్మిక సాధనలో కూడా విగ్రహారాధనలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాకు బాగా లోతు అన్వేషణ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే విగ్రహారాధన అనేది ఇందుకోసం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఆ విగ్రహాన్ని చుట్టూ ఉన్నటువంటి పైన ఉన్నటువంటి పొరలన్నీ ఎలా తప్పించి విగ్రహాన్ని బయటికి తీసిందో, మనలో ఉన్నటువంటి దుర్గుణాలన్నింటిని ఒక్కొక్కదాన్ని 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 తొలగిస్తే మిగిలేది నీకు దుర్గుణాలు కూడా సద్గుణాలు ఉంటాయి. సద్గుణాలు కూడా తీసేస్తే మిగిలేది నువ్వు ఆత్మ అయి ఉంటావు. ఆ ఆత్మే ఆరాధించబడుతుంది విగ్రహం రూపంలో. అది పేరు కాదు, అది ఒకప్పుడు జీవించిన విగ్రహమే, నాయకత్వం వహించింది ప్రపంచానికి. ఇప్పుడే అదేం లేదు. నువ్వు ఆరాధించిన అది ప్రత్యేకించి ఆంజనేయ స్వామి గుర్తించేది కాదు, కృష్ణుడు గుర్తించేది కాదు, అది మొత్తం విశ్వ పదార్థంలో కలిసిపోయింది. కానీ అది విశ్వ పదార్థంలో తనకంటూ ఒక ఒక స్థానాన్ని సంపాదించుకుంది. ఇప్పుడు చాలా మంది ఉంటాం, కానీ చాలా మందిలో ఈ ఊళ్ళో నాలుగు రెండు మూడు పేర్లే చెప్పుకుంటున్నాం. ఎందుకని ఆ రెండు మూడు పేర్లు తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంతరించుకున్నాయి. ఈ భూమి మీద ఎవరు చెప్పినా ఎంత సంపాదించి నీకు ఆరు అడుగులు నేలే అబ్బాయి చెబుతూ, ఆరు అడుగులు నేలేంది, ఏ రెండు ఎకరాలు పెట్టుకోకూడదా అంటే పెట్టుకోవాలి కాదు. ఇప్పుడు నేను రోజు ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, నా పేరు మీద రెండు ఎకరాలు రాసుకుందాము, ఈ ఉన్న రేటు వాళ్ళు తీసుకుంటారు కదా అంటే వాళ్ళు కావట్లా. కారణం ఏంటంటే రెండు ఎకరాలు నీకు ఎక్కడి నుంచి వస్తుందా నాయన, నీకు నువ్వు కుటుంబం, ఎందుకంటే రాజయోగంలో ఉన్న కుటుంబం అవుతుంది, ఉన్నదంతా వాళ్ళలాగా చేసుకుంటే నీకు ఇంకేముంది, ఏం లేదు. కానీ ఉంటే రెండు ఎకరాలు మన పేరు మీద రాయడం అంటే ఏమిటి? ఆశ్రమం పెట్టాలి, ఒక స్వచ్ఛంద సేవ పెట్టాలి, పరోపకారం. ఎందుకంటే మనకి మహాభారతం లక్ష ఏడు వందల శ్లోకాల గ్రంథం అమ్మ, దాన్ని మించిన గ్రంథం ప్రపంచంలో లేదు. మన గ్రంథాలు అన్ని సారాంశం కూడా భారతమే. ఇందులో చెప్పినటువంటి వ్యాస భగవానుడు చెప్పిన శ్లోకం ఏమిటంటే శ్లోకార్థేనే ప్రవక్ష్యామి యథోక్తం గ్రంథకోటి. ఇది ఆ శ్లోకం. అంటే లక్షల్లో శ్లోకాలు, వేలల్లో గ్రంథాలు, అనేక రకంగా మనం చెప్పేటువంటి నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, రామాయణ భారత ఇతిహాసాలు, ఇవన్నీ చెప్పే సారం ఏమిటయ్యా అని అంటే పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. పరులకు పుణ్యం చేయడమే, పరులకి మంచి మేలు చేయడమే పుణ్యం, పరులకు కీడు చేయడమే పాపం. ఇది అరశ్లోకంలో చెప్పినటువంటిది. అంటే ఇతరులకి నువ్వు ఏదైతే మేలు చేస్తావో, ఇప్పుడు మన కుటుంబం కోసం చేస్తున్నట్టు కుటుంబం మనం ఆరాధించింది, సమాజం ఆరాధించదు. ఎవడైతే సమాజం కోసం బ్రతుకుతాడో సమాజం నేను గుర్తుపెట్టుకుని ఆరాధించు. అంతేకాదు ఈరోజు మనం నాయకుల పరంగా తీసుకోండి, గురుతత్వం పరంగా తీసుకోండి, ఏం తీసుకున్నా నువ్వు ఇచ్చినదే నీకు ఇవ్వబడింది. సృష్టి ఎంత అద్భుతం అంటే సృష్టి యొక్క రహస్యాలు మనం అర్థం చేసుకుంటే ఎంత గొప్పగా ఉంటుందో. నువ్వేం ఇస్తావు అది మాత్రమే నీకు ఇవ్వబడుతుంది, అంత మించి అసలు ఇవ్వదు. నువ్వు ఏం త్యాగం చేస్తావో త్యాగానికి ఫలాన్ని ఇచ్చింది. ఆ రకంగా మనకి మనం ఇచ్చిందే తిరిగి ఇవ్వబడుతుంది. కాబట్టి మనం ఏం కావాలో నువ్వు తెలుసుకో. అందుకని మాలాంటి వాళ్ళు మేము తెలుసుకునేది ఏంటంటే, చేసిన నాడు తెలుసో తెలియకో కుటుంబంలో ఎదుర్కొన్నాం మంచిదే, ఆ ధర్మాలు బయటేసుకొని ఇక మిగిలిన జీవితం ఏమన్నంటే భగవంతుని పేరు మీద ప్రజలకు సేవ చేస్తే ఈ జీవితం ఏమైనా తరించిద్దేమో అనేది మూల సూత్రం అర్థమయ్యి ఆ విధానంలో ఆ ప్రయాణంలో ప్రయాణం చేస్తున్నటువంటి మహాత్ములందరూ సాంగత్యం, వారి యొక్క సాహచర్యం, వారి వల్ల మా మానసికంగా కార్యపుస్తకంగా ఏమైనా ఉంటే ఆ మాలిన్యాలన్నీ తొలగి ఇంకా కొంచెం తేటతెల్లంగా అయ్యి మనం ప్రజలు కూడా ఉపయోగకారిగా మారితే మన జన్మ సార్థకమైనట్టే. నేను ఆత్మని తెలుసుకోవడం ఒక పద్ధతి, ప్రజలకు మేలు చేయడం రెండో పద్ధతి. ఈ రెండు పద్ధతులు మనం పూర్ణంగా చేసుకున్నట్లయితే మానవ జన్మ సాఫల్యం సార్థకం. ఈ రెండు అవుతాయి అని చెప్పి మహాత్ములందరూ మనకు తెలియజేశారు. ఆ విధానంలో మరి మనందరం నడుచుకోవాలంటే అప్పుడప్పుడు కలుసుకొని ఈ విధంగా మంచి మంచి కార్యక్రమాలు చిన్నగారిపాడు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది నాకైతే. ఎందుకంటే కరాలపాడు చిన్నగారిపాడు ఇవన్నీ అన్నదమ్ములు కొట్టుకోవడంలో బాగా పేరున్నాడు. అప్పుడు ఇంత మీడియా లేదు కానీ అంత పేరుండేది. అట్లాంటి చిన్నగారిపాడు కార్యక్రమాల్లో దేవాలయాలు అర్చక స్వాములు వారి కుటుంబం వల్ల దేవాలయాలు అయితేనేమి, ఇట్లాంటి మహాత్ముల సాంగత్యం వల్ల గురువు పరంపర నడవడం అయితేనే, భజనలు అయితేనే ఎంత గొప్పగా కార్యక్రమాలు ఇవన్నీ మరి జరుగుతూ ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో పోవాలని చెప్పి మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా నిర్వర్తించినటువంటి మరి లింగయ్య కోటి లింగయ్య గారు, ఈశ్వరమ్మ గారు, వారి యొక్క మనవాళ్ళు వాళ్ళందరూ కూడా ఇంకా రానున్న రోజుల్లో భౌతికంగా వృద్ధి చెంది ఆధ్యాత్మిక జీవితానికి కూడా వాళ్ళు కూడా పురిగొల్పి మాలాంటి వాళ్ళందరూ కూడా ఇట్లాంటి మంచి సంకల్పం చేసి ఈ అవకాశాన్ని కల్పించినందుకు మాకు ఉన్నటువంటి భక్తులకి, ముఖ్యంగా మా తోటి గురువులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. హరి ఓం తత్సత్. ఓం.